కర్నూలు జిల్లా ఆదోనిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, కురువ కార్పొరేషన్ చైర్మన్ మాన్వి దేవేంద్రప్ప, టిడిపి సీనియర్ నాయకుడు ఉమాపతి నాయుడు ఆధ్వర్యంలో మహాత్మానగర్లో ఇంటింటికి వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి అడిగి తెలుసుకున్నారు. అలాగే కాలనీ సమస్యలు, పింఛన్ రాని వారికి అధికారులతో మాట్లాడి పింఛన్ వచ్చే విధంగా చేస్తామని లబ్ధిదారులకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం టిడిపి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. Nine TV news report Basheer.
వరకు అంటే ఇప్పటి వరకు ఈ టైం వరకు ఇప్పటి వరకు ఇంటింటికి మా నాయకులు, మా కార్యకర్తలు నియోజకవర్గంలో దాదాపు ఈరోజు ఉదయం ఇప్పుడు ఈ టైం వరకు యాభై వేల దగ్గర దగ్గర దాటినాము. అంటే యాభై వేల ఇండ్ల హౌసింగ్ దగ్గర పోయి మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని జిల్లాలో మొదటి స్థానంలో తీసుకొచ్చిన మా కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మొత్తము ఈ నెలాఖరు వరకు ఇది ప్రోగ్రాము రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇంకా ఒక ముప్పై ఐదు వేలు హౌసెస్ మేము పోవలసినది ఉన్నది. వీలైనంత వరకు ఈ నెలాఖరులో మరి పార్టీ ఇచ్చిన టార్గెట్ని కంప్లీట్ చేయడానికి మా కార్యకర్తలు, నాయకులందరూ రోజు ఉదయం నుంచి ఒక మూడు గంటలు, మరలా సాయంత్రము అన్ని ఏరియాల్లో చేస్తున్నారు. కంప్లీట్ చేసి జిల్లాల్లోనే మొదటి స్థానంలో నిలవడానికి మేమందరూ ప్రయత్నం చేస్తాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్న మా కార్యకర్తల, నాయకులకి, మీడియా సోదరులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం. జై జై చంద్రబాబు.